నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6th December 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 V version, manual transmission, ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసర్ది అమ్మకానికి వచ్చింది. బండ్ల మైలేజ్ చెప్తా, ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోరి, లేకపోతే లేదు. వెనకాల ముంగటి బంపర్, వెనక బంపర్ రెండు రీప్లేస్ అయి ఉండొచ్చు, లేకపోతే పెయింట్ అయి ఉండొచ్చు. వెనకాల డిక్కీ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానట్ నుంచి డోర్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినల్ కానీ కాకపోతే టచ్ అప్ అయింది. 75,400, 75,500 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2016 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 75,500 కిలోమీటర్ తిరిగింది. 2.4 V version, manual transmission, 7 seater, నాలుగు బకెట్ సీట్లు వచ్చి వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. అలా నా నెంబర్కి కాల్ చేయరి, తమ్ముళ్ళకి ఏ ఈ బండి గురించి వాళ్ళకి ఏం తెలియదు. Toyota Innova Crysta 2.4 V version, manual transmission, left side AC చూసుకోరి, original ఉంది. లోపల పోలీస్ ఆఫీసర్కి సంబంధించిన సైరన్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. కేవలం 75,500 మాత్రమే తిరిగింది. వి వర్షన్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. నేను బండి ఒక 10 కిలోమీటర్ తీసుకొచ్చి ట్రయల్ వచ్చిన తర్వాత వీడియో చేస్తున్నా. డీజిల్ బండ్లు మళ్ళీ చాలు చేసిర్రు, ఢిల్లీలో తిరగచ్చు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. ఏ డోర్ మారలేదు సార్, ఏ గ్లాస్ కూడా మారలేదు. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో ఏసీ వస్తుంది దీనికి. పుష్ బటన్ స్టార్ట్. కేవలం 75,491 కిలోమీటర్ తిరిగింది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్, లోపల షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీనికి నావిగేషన్ చిప్ లేదు సార్. నాది 17 మోడల్కి అయితే ఇచ్చిండు, దీనికి ఇవ్వలే. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో ఏసీ ఉంటుంది. 7 సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, 75,500 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది ఈ బండి. కస్టమర్ ఇక్కడ సీట్ ఇది ఎక్స్ట్రా పెట్టించుకున్నాడు. ఇది 7 సీటర్ కానీ మధ్యలో ఒక ఎవరైనా ఒకరు కూర్చోవచ్చు అనే ఉద్దేశంలో అది పెట్టించుకున్నారు. Toyota Innova Crysta 2.4 V version, 2016 8 నెలల తయారైంది. 2016 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ డిక్కీ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇగో మీకు డిక్కీ ఓపెన్ చేసినట్టు ఇక్కడ కనబడుతుంది చూడండి, పాన పెట్టింది. స్టెప్ని 100% ఉంది. ఇగో ఇప్పటివరకు వాడలే.
2.4 V version, silver colour డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ 13,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టైర్ల గురించి ఏం ప్రాబ్లం లేదు, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం బీజీ సిరీస్ ఉన్నాయి. మీకు కావాలంటే చూపెడతా. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Normal auto climate control AC ఉంటుంది. 7 సీటర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఫ్రంట్ గ్లాస్ కూడా బీజీ ఉంది. దీని మీద డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ తప్పు ఉంది, అది ఒరిజినల్ డేట్ కాదు. కాకపోతే డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ సెప్టెంబర్, దాంట్లో అక్టోబర్ అని ఉంది. సిల్వర్ బానెట్ దానిలే. సిల్వర్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైజు 13,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట చెప్పుర్రి, నేను ఇక్కడనే ఉన్నా, బండి రోడ్ బై రోడ్ తీసుకొచ్చి అప్పచెప్తా. ఇందులో నా నెంబర్ ఉంటుంది 9849364247. ఈ నెంబర్ కాల్ చేయర్రి. బండికి 25,000 కమిషన్ తీసుకుంటా, బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.